Hi friends, welcome to Nagaraju G N channel. శుక్రవారం మన అరుదుగా సాగే మన ఆదోని మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడ ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మనకి ఏ ధరలు అయితే చెప్తారో వ్యాపారస్తులు కనుక్కుందాము. ఎద్దులు కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. చూస్తున్నారుగా ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు ఎద్దులు ఏ విధంగా అయితే ఉండవు అనేది. మనం ఈ ఈ వారం అయితే ఆరు ఆదోని మార్కెట్కి అయితే రావడం జరిగింది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పేసాను?
ఇవి అసలు తొంభై ఎనిమిది చెప్పాను స్వామి.
తొంభై ఎనిమిది. పనికి ఎట్లా వస్తుంది సార్?
పనికి ఇట్లా ఇప్పుడు ఎట్లుంటుంది?
ఇప్పుడు ఎట్లుంటాయినా? ఎవరి నుంచి వచ్చినారు?
ఇది నాగలాపురం భీమన్న.
నాగలాపురం. మీ పేరు? భీమన్న. రేట్లు మాట్లాడుకోవచ్చాను?
రేట్లు మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్తాను.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై. చూసినారుగా మన నాగలాపురము భీమన్న స్వామి గారు అయితే మళ్ళీ రేట్లు కానీ చెప్తున్నారు, నెంబర్ కానీ చెప్తున్నారు. మీకు నచ్చినట్టయితే స్వామి గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ మొత్తం అయితే దూడ్లు అయితే ఉన్నాయి. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మొత్తం వ్యాపారస్తులువే, రాతన వ్యాపారస్తులు ఇవి. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మొత్తం దూడ్లే. ఇక్కడ దూడ్లు ధరలు అయితే అడుగుతారు, చూద్దాము ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నారు స్వామి ఇవి?
ఒకటి ఐదా ఒకటి ఐదు పళ్ళు రెండు బళ్ళు నాలుగు బళ్ళు
పళ్ళు రెండు బళ్ళు నాలుగు బళ్ళు. పనికి ఎట్లా వస్తాను?
పని భార్య అంటే ఒక పక్కవే.
రెండు పక్కలు ఒక పక్క. ఎవరి నుంచి వచ్చినారు? నా నాగలాపురమా?
నాగలాపురం కట్టాలి.
మీ పేరు?
గిడ్డయ్య.
గిడ్డయ్య. మీ నెంబర్ చెప్పు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది సున్నా రెండు రెండు
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది సున్నా రెండు. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు. లక్ష ఐదా? లక్ష ఐదు. చూసినారు కదా పళ్ళతోటి దూడలు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. దూడలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. రాతన వ్యాపారస్తులు. ఈ దూడలు కనిపించే మొత్తం రాతన వ్యాపారస్తులు. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం ఈ ఎద్దులను అయితే. చూసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. స్వామి ఏం చెప్పినా స్వామి? ఒకటి ముప్పై. ఎవరు మీది? ఎవరు? కలుకుంట్ల. రైతులా వ్యాపారస్తులా? వ్యాపారస్తులా. రేట్లు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తావు? ఒక పక్క రెండు పక్కల? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా? మీ నెంబర్ చెప్తా. Double nine zero one six eight four nine double six. పేరు? పేరు భీమన్న. ఇంతకుముందు చూసినాం కదా, ఆయనవే అనుకుంటాను. భీమన్న అంటున్నారు, కలువకుంట్ల అంటున్నారు.
మన నెంబర్ కానీ చెప్తున్నాడుగా, ఈ నెంబర్కి కాల్ అయితే చేసుకోండి. మన కలర్లో అయితే ప్రతి సోమవారం సారీ శుక్రవారం ఆదోని సంతలో అయితే చూస్తున్నారు కదా, ఏ కలర్లో దూడలు అయితే ఉన్నాయో మళ్ళీ ఏ ధరలు అయితే అడుగుతారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్పినది?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. పళ్ళు ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళ.
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళే.
పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఇది కుడి పక్క, ఇది ఎడమ పక్క,
మార్చి కట్టుకున్నా రెండు పక్కలు రావా?
రెండు పక్కలు రావు సార్.
అవి ఏం చెప్పినారు స్వామి?
అవి ఒకటి అరవై, అవి రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఒకటి అరవై. అవి పళ్ళు రెండు బళ్ళు నాలుగు బళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి అవి అవి అట్టే స్వామి, అవి అట్టే సార్.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఇవి మార్చి కట్టుకోవచ్చు.
ఇవి మార్చి కట్టాల.
ఎవరి నుంచి వచ్చినారు స్వామి మీరు?
కందనాది ఇస్మాయిల్.
కందనాతి. మీ పేరు? ఇస్మాయిల్. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు మీ రైతులు మీ ఇంటి దగ్గరకు వచ్చి ఏమైనా కట్టి చూపెడతారా?
కట్టి చూపించుకోవచ్చు కానీ డబ్బులు తీసుకుంటూ పోయి వాళ్ళు వాళ్ళు పరిచేత అనేది ఏమున్నా చూసుకునవచ్చు ఇంటి దగ్గర.
కట్టి చూసుకో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన కందనాతి పేరు అంటే ఇస్మాయిల్గా, కందనాతి ఇస్మాయిల్ గారు అయితే పళ్ళతోటి ఉన్న దూడలు ఇవి ఒకటి ఎనభై చెప్తున్నారు, అవి ఒకటి అరవై చెప్తున్నారు.
ఇస్మాయిల్.
ధరలు మాట్లాడుకోవచ్చు అనగాని చెప్తున్నాడు. ఒకవేళ మీకు నచ్చి ఎద్దులు నచ్చి ఇంటి దగ్గరికి వెళ్తే ఆయన కట్టుగాని చూపెడతాను అంటున్నాడు స్వామి గారు అయితే. స్వామి మీ నెంబర్ చెప్పండి స్వామి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
పళ్ళతోట అయితే దూడ్లు ఈ విధంగా అయితే ఉన్నవి. కందనాతి మనం ఇస్మాయిల్ అన్న దగ్గర అయితే చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఆదోని మార్కెట్లో అయితే నెంబర్ వన్ ఉండే దూడ్లు అయితే ఇవే కలర్లో అయితే మన ఇస్మాయిల్ స్వామి గారి దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. స్వామి ఏం చెప్పినా స్వామి?
స్వామి ఒకటి ముప్పై చెప్పాను స్వామి.
ఒకటి ముప్పై. ఎవరు స్వామి?
మాది ఎమ్నూరు స్వామి,
ఎమ్నూరా? మీ పేరు?
కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి. పనికి ఎట్లా వస్తుంది స్వామి? పనికి ఒక సైడా రెండు సైడ్లా?
కానీ బాబా స్వామి. ఒకటి
ఒక సైడ్. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను.
తొమ్మిది రెండు ఎనిమిది ఐదు ఎనిమిది డబల్ ఒకటి ఆరు ఒకటి.
తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు ఎనిమిది ఒకటి ఆరు ఒకటి. మీ పేరు అంటూ స్వామి?
కృష్ణమూర్తి స్వామి.
కృష్ణమూర్తి, ఎమ్మిగనూరు కృష్ణమూర్తి. ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ధరలు కానీ మాట్లాడుకోవచ్చు అన్నాడు. మీకు నచ్చితే స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. శుక్రవారం మార్కెట్లో మళ్ళీ ఆదోని మార్కెట్లో అయితే కిల్లర్ టైప్లో అయితే ఏ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. సైజుల్లో అయితే ఉన్నాయి, పళ్ళు తోటిగానే ఉన్నాయో కనుక్కుందాం.
స్వామి ఏం చెప్పినావు స్వామి? స్వామి ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు చెప్పే స్వామి.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు
కడపలు మలుస్తున్నా స్వామి.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
రెండు పక్కల వస్తాయి స్వామి, ఆ పక్కన సంతనాగలాపురం స్వామి.
రెండు పక్కల. ఏ ఊరు మీద? సంతనాగలాపురం.
లేవులా లోపల లేవు వాళ్ళగానే అదే రెండే తక్కువ లక్ష పడుతుంది.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది.
పదహైదు పట్టుకో.
కడ మలుపులతో అయితే ఉన్నాయట సంతనాగలాపురము. చూసినారు కదా ఏ ఏ టైపుల్లో అయితే ఉన్నాయో. బేరాలు అయితే అడుగుతున్నాయి,
నువ్వేమాత్రం చూసే పని లేకు. సిటీకి మన ఏటి తింటే వద్దు బావే, ఇద్దరు కడుతున్నాడు ఎత్తుకోకరు.
ధరలు అయితే అడుగుతున్నారు.
మళ్ళీ సుల్లన్నా లేలనా మనది లేవు.
ధరలు అయితే అడుగుతున్నారు. లక్ష ఐదు కానీ అడుగుతున్నారు. మళ్ళీ ఆయన ఒకటి పదహైదుకి అయితే వదులుతానంటున్నాడు.
బా ముళ్ళుండయో శివప్ప శివప్ప నువ్వు.
ఈ సంతలో చూడండి స్వామి, మళ్ళీ ఏ సైజులో అయితే ఉన్నాయి. ఇక్కడ ధరలు అయితే అడుగుతున్నారు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఆదోని సంతలో అయితే. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
ఒకటి ఎనభై సార్.
ఒకటి ఎనభై. పళ్ళు పళ్ళు కడపళ్ళు.
కడపలు కడ
ఎవరి నుంచి వచ్చినారు?
ఇవి ఇక్కడ మన దాదానే
అదేనేనా సూర్యస్వామివే?
పోదాండ.
కోదండ. ఒకటి ఎనభై. ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
ఏం సార్?
మాట్లాడుకోవచ్చా? మాట్లాడుతున్నారు కదా. ఒకటి ఎనభై అయితే చెప్పడం జరిగింది. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇక్కడ రా సార్. ఒకటి ఎనభై. సమయం నెంబర్ ఏమని చెప్తావు సార్? సార్ తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై తొంభై ఏడు యాభై రెండు.
ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు ఏడు యాభై రెండు.
పేరు స్వామి?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
గ్యారంటీ
రెండు పక్కల ఒక సైడ్. ఇప్పుడు ఎట్లుంటే అట్లా స్వామి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. ఇక్కడ రా స్వామి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఒకటి ఎనభై అయితే చెప్పడం జరిగింది. కోదండ స్వామి గారు అయితే రైతులు అనుకుంటుంది.
చూసుకోవచ్చు మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి ముప్పై స్వామి.
ఒకటి ముప్పై. ఏ ఊరు?
మేడం స్వామి.
నాకు డోన్. పళ్ళు స్వామి? పళ్ళు ఎన్నో?
ఇప్పుడు కడపనులు స్వామి.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఎన్ని గ్యారెంటీ?
ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కలు.
రెండు పక్కల. వ్యాపారస్తులా రైతులు మీరు?
రెండు రేతే స్వామి.
రైతులా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా స్వామి?
మాట్లాడుతున్నాం.
మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
కృష్ణ మ్యాక్డోన్.
మ్యాక్డోన్ కృష్ణ గౌడ.
గౌడ్.
ధరలు మాట్లాడుకోవచ్చు కదా స్వామి?
మాట్లాడుతున్నాం.
మీ నెంబర్ చెప్పు స్వామి. ఒకటి ముప్పై అంటే రేటు?
అవును స్వామి.
మ్యాక్డోన్ కృష్ణ చూసినారుగా మన మ్యాక్డోన్ కృష్ణ స్వామి గారు అయితే ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది.
ఏడు ఎనిమిది స్వామి.
ఏడు ఎనిమిది ఒకటి ఐదు తొమ్మిది సున్నా తొమ్మిది ఒకటి ఒకటి
ఒకటి ఐదు తొమ్మిది సున్నా తొమ్మిది ఒకటి ఒకటి ఐదు.
స్వామి నెంబర్ నాకు నన్ను చూసి నెంబర్ అయితే చెప్తాను చూడండి. డబల్ తొమ్మిది జీరో ఎనిమిది స్వామి పదైదా నెంబరు? స్వామి పదైదా నెంబరు?
అవును స్వామి.
తొంభై డబల్ జీరో యాభై ఒకటి తొంభై ఎనిమిది పదహైదు మ్యాక్డోన్ కృష్ణ స్వామి.
కృష్ణాగౌడ్.
సరే స్వామి. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో మార్కెట్కి. ఇంకా మనకి ఆల్రెడీ టైం అయిపోయింది. ఎద్దులు ఆల్రెడీ చాలా అయితే పోయినవి. ఇంతకుముందు చూసినాం కదా ఇవే ఎద్దులే. స్వామి ఏం చెప్పినా స్వామి?
లక్ష పది స్వామి.
లక్ష పది. ఏ ఊరి నుంచి వచ్చిన?
సంగరాని స్వామి ఇంకా మంచిది.
లక్ష పది అంటూ స్వామి. ఇవి
ఈ పదహైదు స్వామి.
లక్ష పదహైదా? పళ్ళు
వేసే
కలిసిన పనికి ఎట్లా వస్తా స్వామి?
ఇట్లే ఇప్పుడు ఎట్లంటే వస్తా
మీవేనా స్వామి? మీ పేరు స్వామి?
మార్చి
మారుతే. ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి? మీ నెంబర్ ఏమన్నా ఉందా స్వామి?
తొంభై పద్నాలుగు డబల్ సున్నా ఇరవై మూడు డబల్ నాలుగు
తొంభై పద్నాలుగు డబల్ సున్నా ఇరవై మూడు డబల్ నాలుగు. మీ పేరు స్వామి?
మారుతి.
మారుతి. సరే స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి ఐదు
ఒకటి ఐదు. పళ్ళు
రెండు వందలు
రెండు రెండు పళ్ళ. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
పని బాగా ఒకటి ఐదు
బాగా పోతాయి. ఒకటి ఐదు. ఏ ఊరు స్వామి?
చిన్న.
చిన్న అరవానం. మళ్ళీ రెండు బళ్ళతోటి అయితే ఉన్నాయంట.
పైనకైతే మంచిగా పోతా ఉంటున్నాడు స్వామి. స్వామి ఏ ఊరంటివి?
చిన్న
చిన్న అరవనం. ఒక పక్క రెండు పక్కలు వస్తాయి స్వామి?
రెండు పక్కల
రెండు పక్కల. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుతున్నాం.
నెంబర్ చెప్పు స్వామి మీది.
ఎనభై మూడు జీరో తొమ్మిది డబల్ జీరో నలభై రెండు అరవై ఏడు.
ఎనభై మూడు జీరో తొమ్మిది డబల్ జీరో నలభై రెండు అరవై ఏడు. మీ పేరు స్వామి?
చిన్న విషయం.
చిన్న హుషానే. ఊరు?
చిన్న.
చిన్న అరవానం. ఓకే. ఇక్కడ ధరలు అయితే అవుతున్నాయి, చూద్దాము ఏ ధరలు అయితే అవుతున్నాయి. స్వామి ఏం చెప్పావు స్వామి?
ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది
స్వామి ఎనభై తొమ్మిది. పళ్ళు
నాలుగు బోలు.
నాలుగు పళ్ళు. ఎవరి నుంచి వచ్చినారు?
అతను
రాత్రి. మీ పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. మీవి ఎన్ని వచ్చినాయి?
మనవి రెండు జతలు అవి
అవి ఇవే? అవేం చెప్పినావు?
ఒకటి పది.
ఒకటి ఫైవ్. ఇవి రెండు బళ్ళ ఎన్ని బళ్ళు?
నాలుగు బోలు.
నాలుగు బళ్ళు. పనికి మంచిగా వస్తా స్వామి? పనికి బాగా వస్తాయా? అడుగుతున్నట్లుండారు బేరం కదా, అడుగుతున్నా. చంద్రశేఖర్. మీ నెంబర్ చెప్పు sir.
Nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six. ధరలు మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ బేరాలు అయితే అడుగుతున్నారు స్వామి. మళ్ళీ నాలుగు బళ్ళతో అయితే ఉన్నట్టు రాతన. చూడండి స్వామి, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఆదోని మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో చూపిస్తాను చూడండి. ఎద్దులు అయితే బాగానే అయితే రావడం జరిగింది మార్కెట్కి అయితే. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. దూడలు అయితే ఎక్కువ అయితే రావడం జరిగింది. ఈ విధంగా అయితే మార్కెట్ ఉంది. మీకు ఆల్రెడీ ఎద్దులు మొత్తం చూపించినాను, రేట్లు కానీ చూపెట్టున్నాను. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసిన కదా మార్కెట్. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే వస్తారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన
ఒకటి ముప్పై ఐదా? ఏ ఊరు?
పత్తికొండ
పత్తికొండ. మీ పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. పనికి ఎట్లా వస్తా స్వామి?
రెండు పక్కల గ్యారెంటీ వస్తుంది.
రెండు పక్కలు వస్తాయా? పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు. పత్తికొండ లక్ష్మీనారాయణ, ఒక లక్ష ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు.
ధరలు మాట్లాడుకోవచ్చు సార్?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి sir.
Seven double nine five seven two nine three one zero.
Seven double nine five seven two nine three one zero. Pattikonda మన లక్ష్మీనారాయణ స్వామి గారు అయితే ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. ఒకటి ముప్పై ఐదు ధర. చూసినారు కదా, ఆరు బళ్ళతోటి అయితే ఉన్నాయి దూడలు.
ఏమంటుందో అమ్ముకునే కొంచెం చూంటుందా యాక్సిడెంట్ గొంతుకు వస్తే అట్లా అడు మన గొంతు
చూడండి దూడలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. మనకి ఆల్రెడీ ధరలు అడుగుతున్నారు.
మళ్ళీ మళ్ళీ రుంచేపుండి అంటారు. అందుకని యాక్సిడెంట్ చేస్తావు పాని బెదలు పట్టుకొచ్చిన పక్కి జానికి వచ్చేది పట్టుకునేది పోయేది నైన్లో రెండు మాటలు అది చేపట్టి అంతేనా? ఆ మంచి జాన్ పట్టుకుపోయి
స్వామి ఏం చెప్పినా స్వామి?
స్వామి ఒకటే చెప్పినాం స్వామి.
ఒకటి ఐదు. ఎవరు స్వామి?
రాతన్ స్వామి.
రాత్రి. మీ పేరు స్వామి?
వీరేష్ స్వామి.
వీరేష్. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
ఇది కుడి పక్క ఎడం పక్క స్వామి.
పళ్ళు స్వామి?
ఆరు బోల్ స్వామి.
ఆరు పళ్ళు. రేట్ ఏమంటే స్వామి?
ఒకటి ఐదు స్వామి.
ఒకటి ఐదు. ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి?
మా మాట్లాడుకొచ్చాను
మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
వీరేష్.
వీరేష్. రాతన వీరేష్ స్వామి. మీ నెంబర్ చెప్పు స్వామి.
Nine one six double zero four two eight zero three.
Nine one six double zero four two eight zero three. ధరలు మాట్లాడుకోవచ్చు కదా స్వామి. మీకు నచ్చినట్టయితే స్వామికి, వీరేష్ స్వామికి, రాత్న వీరేష్ స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మనం ఇంతకు ముందు చూసినాం కదా స్వామి పత్తికొండ స్వామివి, మళ్ళీ ధరలు అయితే అడుగుతున్నారు. చూసినారు కదా రైతులు ఏ విధంగా అయితే అడుగుతున్నారు. మార్కెట్ అయితే ఈ విధంగా అయితే ఈ వారం అయితే ఉంది. ఆరు బలతో అయితే ఉన్నాయి దూడలు ఇవి. ఇక్కడ ధరలు అవుతున్నాయి. రైతులు అయితే అడుగుతున్నారు. రైతుల ఎద్దులు వ్యాపారస్తులు అడుగుతున్నారు ఇక్కడ. రైతు ఎద్దులే వ్యాపారస్తులు అడుగుతున్నారు ఇక్కడ. చూసినారు కదా ఈ విధంగా అయితే మార్కెట్ అయితే ఉంది ఈ వారము. చూసుకోవచ్చు, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి పదహైదు చెప్తుంది సార్. నాలుగు నాలుగు
ఒకటి పది. నాలుగు నాలుగు బల్ల. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
గ్యారెంటీ ఉన్నాయి సార్. ఇట్లా ఇప్పుడు ఎట్లున్నాయి
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ఒకటి పదహైదు అయితే చెప్పడం జరిగింది. నాలుగు నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయంట. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి.
అది
స్వామి నెంబర్ చెప్పు స్వామి.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. మీ పేరు?
Udaya Swamy.
Uday స్వామి.
దండన్న చూడు.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఉదయ్ స్వామి. ఒకటి పదహైదు అయితే చెప్పడం జరిగింది. నాలుగు నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఈ విధంగా అయితే ఉంది మార్ మార్కెట్. మళ్ళీ చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
మన ఛానల్ కొత్తగా చూస్తున్న సామాన్లు లైక్ చేసి షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మళ్ళీ ఈ విధంగా అయితే ఉంది మార్కెట్. ఇక్కడ సింగాల్ ఎద్దు ఉంది, చూసుకోవచ్చు, మంచి సైజుల్లో అయితే ఉంది.
అదే లోటు మాకు.
ఓ వెంకటేశనా.
స్వామి ఏం చెప్పినావు స్వామి? ఏం చెప్పినారు?
అరవై ఎనిమిది చెప్పు.
అరవై ఎనిమిది. ఎవరు?
బినిగేరు బినిగేరు.
బినగేరి. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
యా పక్క వస్తుంది?
ఈ ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. నెంబర్ చెప్తాను.
ఎనభై మూడు డెబ్బై నాలుగు
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
నలభై ఎనిమిది.
బినగేరి నాగరాజు స్వామి గారిది అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎడం పక్క వస్తుందంట. మీకు నచ్చినట్టయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.